పత్తి పత్తి పిచికారి కోసం పెస్టిసైడ్స్ సంబంధించి మనం గతంలో పెస్టిసైడ్స్ ఇంగ్లీష్ మందులు వాడేవాళ్ళం. ఇక్కడ మన సదాశివపేట మండలం పెద్దాపూర్ గ్రామంలోని ఆయిల్తో పాటు వివిధ రకాలకు సంబంధించినటువంటి లిక్విడ్స్ ఇస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ లిక్విడ్స్ ఈ పత్తికి పిచికారి చేసినప్పుడు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాయి, గతంలో కూడా పిచికారి చేసిన పిచికారి చేసినటువంటి పెద్దరేట్పేట గ్రామానికి చెందినటువంటి అంజయ్ అంజయ్ అనే రైతు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు మీరు ఇప్పటి వరకు ఎన్నిసార్లు తీసుకుపోవడం జరిగింది, ఎలా ఉంది పత్తి? మీరు
పత్తి సూపర్ ఉన్నది. వీడికి మేము సెకండ్ సారి వచ్చి తీసుకుపోతున్నాము. పత్తి దోమ, నల్ల పేను, తెల్లది ఏది ఉన్నా కానీ నీట్గా అయిపోయింది పత్తి. సూపర్ పత్తి వస్తున్నది, మంచిగా పర్వాలేదు. ఆకు గిట్ట మెత్తతనంతో మంచిగా వస్తుంది. ఇంగ్లీష్ మందు కన్నా బెటర్ ఇది. మాకు మంచిగా.
అంటే ఇందులో ఏమేమి కలపాలని చెప్పడం జరిగింది? అంటే మెయిన్గా ఆయిల్తో పాటు ఇంకా వాళ్ళు ఇచ్చినటువంటి లిక్విడ్ ఏమేమి కలుపుతా ఉన్నారు ఇందులో?
మేము మేము మంచి నూనె ఒకటి కలుపుతున్నాం. వాళ్ళు ఇచ్చిన దానిలో ఓన్గా మంచి నూనె ప్యాకెట్ ఎకరానికి ఒక ప్యాకెట్ వేసి పిచికారీ చేస్తున్నాం. మంచిగా ఉన్నది. పదిహేను రోజులకు సూపర్ ఉన్నది. ఇప్పుడు మళ్ళీ రేపు మళ్ళీ కొడతాను మందుని, మంచిగా ఉన్నది. అట్లా పత్తి బాగున్నది. ఇగో ఈ ఈ మాటకు వచ్చింది ఇప్పుడు. ఇది ఒక్కసారి కొట్టి మళ్ళీ కిందకు ఇంగ్లీష్ మందు కొడతాం. ఒక్కసారి కం కంప్లీట్.
మంచిగా ఉంది, సూపర్ పత్తి. దిగుబడి బాగా వస్తుంది. కొట్టిన నుంచి పని మందులు బి ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
అంటే ఈ పురుగు ఈ ఈ ఇప్పుడు మనము చల్లబడ్డతనంలో కానీ ఎక్కువ దోమకాటు కానీ గ్రోతింగ్ తగ్గిపోవడం కానీ అలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇవి వాడుతూ ఉంటే ఎలా అనిపిస్తూ ఉన్నది మీకు?
ఇది వాడితే దోమ పదిహేను ఇరవై రోజుల దాకా రాదు, పురుగు రాదు. ఎక్సలెంట్గా ఇరవై రోజులు అయితే ఖచ్చితంగా పనిచేస్తుంది. మంచి నూనె సార్. మళ్ళా వీళ్ళు ఇచ్చే మందు ఒకటి ఆయుర్వేదిక్ సూపర్. మిరప చెట్లకు కానీ టమాటాకు కానీ అన్నిటికీ పని చేస్తుంది, మంచి పని చేస్తుంది, మంచి ఆదాయం వస్తుంది.
ఓకే, చూస్తున్నాం కదా, ఏవైతే బయోమెట్రిక్స్ తయారు చేసినటువంటి పి మందులను ఏమైతే ఏదైతే పెద్దాపూర్ గ్రామంలో ఇస్తున్నారో ఆ ఇచ్చినటువంటి మందులకు గాను పత్తి కూడా చాలా పచ్చదనంతో గ్రా క్రాప్ తోటి చాలా విషయ చాలా బాగుందని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఎక్కడ కూడా దోమకాడు కానీ గ్రోతింగ్ గ్రోతింగ్ తగ్గకుండా ఇప్పటికీ మనము క్రాప్ సహా క్రాప్ తరాలు కూడా ఇక్కడ పత్తి పత్తి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇగో ఇప్పటికే కాయలను కాయలు ఇప్పటికే పత్తికి సంబంధించిన కాయలు కూడా మొదలయ్యాయి. ఇవి మొక్క అంటే పూత దశలో బాగా గ్రోతింగ్లో ఉందని కూడా చెప్పుకోవచ్చు. దీనికి వీటిని ఎలాంటి మందులు ఇప్పుడు ఫస్ట్ టైం ఫస్ట్ టైం కొట్టడం జరిగిందా అనే రైతు కూడా, లక్ష్మణ్ అనే రైతు కూడా తనకు సంబంధించినటువంటి రైతు ఈ భూమికి సంబంధించినటువంటి రైతు కూడా లై ఇవే మందులు బయోమెట్రిక్ బయో ఇచ్చినటువంటి మందులు వాడారు. ఎలా ఉంది పత్తి? వారి మాటలనే తెలుసుకుందాం. చెప్పండి లక్ష్మణ్ గారు, ఎట్లా ఉంది ఇప్పుడు పత్తి?
మాకు మాకైతే బాగుంది. ఈ ఆయుర్వేద మందులు ఇప్పుడు ఒకటి బయో కంపెనీ కొట్టిన వల్ల మాకైతే పంటలు మంచిగానే వస్తుంది, దిగుబడి వస్తుంది, పంట చాలా ఎదుగుదల వస్తున్నది, దిగుబడి కూడా చాలా మంచిగా వస్తున్నది మాకు. అదే ఇంగ్లీష్ మందులు కొడుతున్నాం అని గిట్టుబాటు వస్తలేదు, మరి రేట్ ఎక్కువైపోతున్నది, మాకు పంట దిగుబడి వస్తలేదు అది. అందుకే మేము ఈ బయో కంపెనీ ఇవి కొడుతున్నాం. ఇప్పుడు చాలా వస్తుంది మాకు. ఇప్పుడైతే
ఎన్ని అంటే మీరు ఇదే ఫస్ట్ టైం ఫస్ట్ టైంగా వేయడం జరిగిందా, లేకపోతే గత సంవత్సరం నుంచి కూడా బయో మందులు వాడడం జరిగిందా?
మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం మేము, ఇప్పుడు కొత్తగా కాదు, మూడేళ్ళ నుంచి కొడుతున్నాము. ఇవే బాగానే వస్తున్నాయి మాకు, ఇవే మందులు కొడుతున్నాం, పంట దిగుబడి బాగానే వస్తుంది. ఇంగ్లీష్ మందులు బంద్ చేసుకున్నాం.
అంటే ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు బయో మందులకు సంబంధించి కూడా వాళ్ళు చాలామంది అంటే మంచి నూనెలు మంచి నూనెలతో పాటు ఈ ఆయిల్ వంటి తెల్ల బాటిల్స్లో ఇస్తూ ఉన్నారు. అవి అలా మిక్సింగ్ చేస్తేనే ఈ మిక్సింగ్ చేస్తే బాగుంటుంది అంటావా, లేకపోతే ఆ ఇంగ్లీష్లో మందు కంటే మంచి పని చేస్తుంది అంటారా?
ఆయిల్ కలిపి చేస్తేనే, మిక్సింగ్ చేస్తేనే బాగా వస్తున్నది, గ్రోతింగ్ బాగా వస్తున్నది, గ్రోతింగ్ బాగా వస్తుంది, చెట్టు పచ్చదనం ఉంటుంది. ఏమనంటే రోగం అనేది ఎర్రనల్లి అవన్నీ వచ్చేస్తలేవు, బాగుంటుంది. అది ఆయిల్ కలిపితేనే బాగా వస్తున్నది అది.
అంటే మంచి నూనె మంచి నూనె అనేది ఖచ్చితంగా కలపాలంటారా, లేకపోతే కలపన అవసరం లేదు, యథావిధిగా నీళ్ళల్లో కట్టే నీళ్ళల్లో కలిపి పిచికారి చేయొచ్చు అంటావా?
అంటే లేదు లేదు లేదు, నీళ్ళ పిచికారీ చేసి కానీ కానీ కాకపోతే ఆయిల్ కలపకుండా మంచిగా ఉంటుంది. ఆయిల్ మంచి నూనె వాడకుండా కానీ బాగానే వస్తుంది అది. అంటే మంచి నూనె వాడితే ఇంకా జర షైనింగ్ వస్తుంది అది అట్లా.
మనం చూస్తున్నాం కదా, రైతాంగం అంతా కూడా పెస్టిసైడ్స్ సంబంధించినటువంటి ఏవైతే రై పురుగుల మందు కావచ్చు, ఇదే పత్తికి గ్రోత్ ఇవ్వడానికి కానీ దోమ కాటుకు కానీ ఇలాంటి మందులు ఇక్కడ బయోమెట్రిక్ అంటే పెస్టిసైడ్స్ పిచికారి చేయడానికి మందులు ఇస్తూ ఉన్నారు. ఇక్కడ భారీ మొత్తంలో కూడా ఇక్కడ వికారాబాద్, జహీరాబాద్, పెద్ద శంకరంపేట నుంచి కూడా భారీ సంఖ్యలో వచ్చేసి ఈ పెస్టిసైడ్స్ మందులు వాడి పత్తిని ఏ పచ్చగా ఉంచడం, ఆ పచ్చ గ్రోతింగ్ ఉండడం అలా ఉందని చెప్పేసి భారీ మొత్తంలో కూడా రైతాంగం కూడా వచ్చేసి ఈ పెద్దాపూర్ గ్రామానికి వచ్చేసి భారీ మొత్తంలో తీసుకువెళ్తున్నారని చెప్పుకోవచ్చు.